హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెసికా టైలర్. చూడండి, ఆనియన్ డోరీస్ అనమాట. న్యూ డోరీస్ స్టిచ్చింగ్ చేశాను చూడండి. ఇలా పలక నాలుగు పలకలుగా కట్ చేసుకోవాలి మనం. చూడండి, ఎటు చూసినా ఫైవ్ ఇంచెస్ ఉండేలాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకుందాం. క్రాస్గా పట్టుకొని అంచెమ్మటి ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మీకు ఇంకా అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఒక పేపర్ తీసుకొని ఇలా డ్రా గీస్తున్నాను చూడండి. అన్నీ కూడా ఇలా కరెక్ట్గా ఇలా గీసుకున్నట్టుగా సేమ్ అదే విధంగా మనం క్లాత్ కూడా స్టిచ్చింగ్ వేయాలన్నమాట. చూడండి, ఇలా స్టిచ్చింగ్ వేస్తున్నాము.
అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే
కరెక్ట్గా లైన్స్ అన్నీ కూడా ఇలా స్టిచ్చింగ్ వేయాలండి. చూడండి, వేసిన తర్వాత మీకు అర్థం కాకపోతే క్లాత్ మీద కూడా మీరు డ్రా గీసుకోవచ్చు. గీసుకొని దాని ప్రకారంగా మీరు ఇలా స్టిచ్చింగ్ చేయొచ్చు అనమాట. చూడండి, సేమ్ ఆనియన్ వచ్చేలాగా రెడీ చేస్తున్నాం. చూడండి, చిన్న క్లాత్ తీసుకొని మనం దీంట్లో పెట్టుకొని మనం ఈ తాడు ఏదైతే ఉందో మనం తాళ్ళు కుట్టుకుంటాం కదా, అది కూడా దీని లోపల పెట్టేసి గట్టిగా మనం తాడుతోని ఇలాగా స్టిఫ్గా ఉండేలాగా మంచిగా టైట్గా చుట్టాలండి. చుట్టేసి ఇలా చిన్న రఫ్ కొట్టాలి. ఎక్స్ట్రా అయిన క్లాత్ ఇలా మనం వేస్ట్ క్లాత్ కట్ చేసేయాలి. చూడండి, కట్ చేసిన తర్వాత ఇక మనం మామూలుగానే గంటలు పెట్టుకుంటాం కదా, ఇంచు ఇంచు గ్యాప్ ఇచ్చేసి మధ్య గ్యాప్లో ఇలా మడత పెట్టేసి డోరేసి ఇలా స్టిచ్చింగ్ చేయాలన్నమాట. లోడింగ్ చేసేసి ఇలా తీసేస్తే చూడండి, దానిపైన స్టిచ్చింగ్ కనబడకుండా ఉంటుంది. ఈ కింద వైపు ఉంది కదా, సేమ్ యథావిధిగా మనము డోరీస్ కుడతాం కదండి. గంటలు మామూలుగానే మూడు మూడు కుట్టేసి త్రీ కుట్టాలన్నమాట. ఇక్కడ చూడండి ఎలా కుడుతున్నాం, ఇదే విధంగా మూడు మూడు కుట్టాలి. చూడండి ఎలా రెడీ అయిపోయాయో, ఎంత బాగున్నాయి ఫైనల్గా.
ఫైనల్గా బ్లౌజ్కి అయితే స్టిచ్ చేసామండి. చూడండి ఎలా ఉన్నాయో, ఓకేనా? బాయ్.